Welcome to Dileep AtoZ videos. Okay, దిగుతున్నాడు మళ్ళీ కింద వేస్తే ఎక్కడ పోతాయని. Welcome to Dileep AtoZ videos. సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసా. అది ఏంటంటే మనకి నేరేడు పళ్ళు సీజన్ అయితే వచ్చిందనమాట. మనం వర్క్ చేస్తున్న ఏరియాలో నేరేడు పళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడే కాలేజ్ స్టూడెంట్స్ ఇప్పుడే చెట్టు ఎక్కారు. సర్లే తమ్ముడు నాలుగు కాయలు ఉన్నాకంటే చెరు తిన్నాను బాగున్నాయి, అయితే కవర్ తెచ్చుకోని మొత్తం కోసి ఇచ్చేద్దాం అన్నారు. ఈ బ్యాక్ సైడ్ లో ఉన్న చెట్టు అద్భుతం అనమాట. కాయలు అంత స్వీట్ ఉన్నాయి. అదే ITDA అంటారు కదా ఆ ఏరియాలో. ఆల్రెడీ కుర్రలు ఎక్కారు చూడండి, ఎలా కోస్తున్నారు ఏంటనేది ఈ చిన్న వీడియోలో మీకు తెలియజేసేస్తా. ఓకే, మీకు చెట్టు పొదల్లో తమ్ముళ్ళు కనబడట్లేదు కానీ నేరేడు పళ్ళు కూడా కనిపించట్లేదు కానీ కానీ అబ్బో ఎమ్మ స్వీట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తుల కింద. తమ్ముడు ఒకసారి అక్కడి హాయ్ చెప్పండి నిదానంగా. Hi, well welcome to Dileep AtoZ videos. ఓ చిన్న చిన్న కనబడుతున్నారు చూడండి, ఏకంగా ఐదుగురు ఎక్కారు మనకి నేరేడు పళ్ళు కోయడానికి. ఇవన్నీ ఇవన్నీ నేరేడు పళ్ళు, నేరేడుకాయలు బాగా తయారైపోయినాయి కాయలు. సరదాగా కోస్తున్నారు తమ్ముళ్ళు, సరదాగా. ఆరోగ్యం కోసం రోజు పది నిమిషాలు ఇలా కేటాయించి తమ్ముళ్ళు వంటకు వస్తారంట, చెట్టు పైన కోసుకొని తింటున్నారు. కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరు అనుకో. ఇంక మనకంటే అదృష్టం లేదు, మనం ఎక్కలేము దిగలేము. తమ్ముళ్ళ కోసం ఒక లైక్ కొట్టుకోండి ఈలోగా. తమ్ముడు అలాగా ఒక గుర్తు నా క్యాచ్ చిన్నదే, ఒక చేతిలోకి రావాలి. వేసే ఏ ఇదిగో, అంటే ఒక చేతితో పట్టుకునేటప్పటికి రాలిపోయినాయి కాయలన్నీ. తమ్ముళ్ళు మనకి కవర్ నిండా కోసి పెట్టారు సరదాగా. దిగుతున్నాడు మళ్ళీ కింద వేస్తే ఎక్కడ పోతాయని. ఇదిగోండి మన మూడు కేజీల దాకా నేరేడు పళ్ళని కోసారనమాట. చాలా ఎక్కువ ఉన్నాయి. జాగ్రత్త కోసి జాగ్రత్తగా ఇచ్చారు, మన చేతికి అందించారు. కింద దిగి ఇచ్చేసి మళ్ళీ చెట్టు ఎక్కేశారు. ఇక తమ్ముళ్ళు దిగుతున్నారు, ఒక్కొక్కడు ఒక్కొక్క కొమ్మ నుంచి దూకుతున్నారు. ఏది ఇటు స్టిల్ తమ్ముడు అలాగా నోటితో పట్టుకొని, అదే తమ్ముడు నోటితో పట్టుకొని దిగిపోతున్నాడు.
అదే కోతి కట్టే దాల్సిన.
అదే ఫ్రెండ్స్, ఇప్పుడు తమ్ముళ్ళు మనకి అన్ని కాయలు కోసి గిఫ్ట్గా ఇచ్చారనమాట మనకి. అయితే తమ్ముళ్ళు ఏంటంటే ట్రైబల్ అనమాట వీళ్ళు. వీళ్ళ లాంగ్వేజ్లో మనకి చిన్న వాయిస్ అనేది ఇస్తారు, ఎలాగ మాట్లాడుతున్నారో ఏందండి. ఆ తమ్ముడు చెప్పండి.
అయ్యో జిన్నికాయకు
చెప్పు, నో ప్రాబ్లం చెప్పండి.
కదా జున్నకాయ లైక్ తొకటి సాయమంతా తిత్కు తీయమంతకు.
ఆ, ఓకే
మీరు కూడా తింజి వారు వరసారు అంటే.
బా సూపర్.
సాయమంతకు like
ఆ,
Like, share, subscribe ఒకటి.
share subscribe.
ఆ.
తొంగట.
ఇప్పుడు అట్లా ఏమంటారు మీరు?
జిన్నుకాయ.
జున్నుకాయ.
జిన్నుకాయలు.
జున్నుకాయ.
జిన్నుకాయ. అంటే ట్రైబల్ లాంగ్వేజ్లో నేరేడు పండుని జిన్నుకాయలు అంటారు, అంతే కదా?
జిన్నుకాయ.
ఆ, అది ఫ్రెండ్స్ విన్నారు కదా. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
ఓకే, బాయ్ బాయ్, నమస్తే.
బాయ్. నమస్తే.
అయ్యే అయ్యో ఒక త్రీ కేజీస్ కాయలు ఇచ్చారు తమ్ముళ్ళు. నా కాయలు కోసడానికి వచ్చినట్టు ఉన్నారు వీళ్ళు. తమ్ముడు మర్చిపోయాను, మీరు ఏం చదువుతున్నారు? ఇంటర్ ఫస్ట్ ఇయరా? ఓకే, నీదేవరు?
మాదా హైదరాబాద్.
నీది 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 నీది?
కమ్మర్గూడు. వెలేరుపాడని. సింగనపల్లి.
ఓకే.